హలో అందరికీ నమస్తే. ఏదైనా స్వీట్ తినాలనుకుంటే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది క్యారెట్ హల్వా. రండి ఎలా తయారు చేయాలో చూద్దాం. క్యారెట్ హల్వాని చేయటానికి ముందుగా కడాయిలో టీ స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇందులో తురిమిన క్యారెట్ని వేస్తున్నాను. ఇది మొత్తం కలిపి నాలుగు కప్పులు ఉంటుంది. క్యారెట్లో ఉన్న తేమ, పచ్చి వాసన పోయేంత వరకు లైట్గా దోరగా క్యారెట్ని నేతిలో వేయించుకుందాం. క్యారెట్ తురుము వేగుతున్నప్పుడు మంచి అరోమా రిలీజ్ అవుతుంది. అప్పుడు మనకి క్యారెట్ తురుము వేగినట్టు. క్యారెట్ తురుము కొద్దిగా మగ్గిన తర్వాత రెండు కప్పుల పాలు వేసుకుందాం. కాచి చల్లార్చిన పాలు వేసుకున్నాను హల్వాలోకి. పాలల్లో క్యారెట్ ఉడికి దగ్గరికి వస్తుంది, అంతవరకు కుక్ చేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కుక్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, హల్వా మొత్తం దగ్గర పడుతూ వస్తుంది. క్యారెట్లో వైటమిన్ ఏ ఉంటుంది. వైటమిన్ ఏ ఉండటం వలన స్కిన్, హెయిర్ పొడి బారకుండా చేస్తుంది. చూస్తున్నారు కదా, పాలు మొత్తం ఆవిరవ్వకూడదు. ఇలా లిక్విడ్గా ఉన్నప్పుడు మాత్రమే చక్కెరని ఒక కప్పు వేసుకుందాం. నాలుగు కప్పుల క్యారెట్ తురుముకి ఒక కప్పు చక్కెర వేసుకున్నాను. ఒక కప్పు పంచదార కరెక్ట్గా సరిపోయింది నాకు. పంచదార అన్నది బాగా కరిగి హల్వా అన్నది దగ్గరకు వచ్చిన తర్వాత ఇలాచిని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలాచి వేయలేదు. మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకున్నాను. హల్వా నెయ్యిలో ఉడికితే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు బాగా కలుపుకొని కాసేపు హల్వాని నేతిలో ఉడికించుకుందాం. ఇప్పుడు హల్వా అన్నది బాగా దగ్గరకు వచ్చేసింది. నేనైతే ఇలా లిక్విడ్గానే, ఇలా కొంచెం జారుడుగానే హల్వాని చేసుకుంటాను. చక్కెర వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించకూడదు. చక్కెర పాకం వచ్చి హల్వా టేస్ట్ మారుతుంది. ఇలా లిక్విడ్గానే ఉంచుకోవాలి, హల్వా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని అందులో కలిపేసుకుంటాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. నేనైతే బాదము, జీడిపప్పులు మాత్రమే వేసుకున్నాను. చాలా రుచిగా ఉండే క్యారెట్ హల్వాని మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. హల్వాని ఎప్పుడూ కూడా చలికాలంలో వేడివేడిగా తింటాం కదా, అలాగే ఎండాకాలంలో చల్లగా తింటాం కదా. ఇలాగా ఎంతమంది చేస్తారు? ఈ స్వీటు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.